అలాగే మరి తటవర్తి రాఘవ సార్, రాజలక్ష్మి మేడం దంపతులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు ఈరోజు జూమ్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఆత్మ బంధువులందరికీ కూడా నా నమస్కారం. మరి ఈరోజు కొన్ని విషయాలు, మరి నేను తెలుసుకున్న విషయాల్లో కొన్ని విషయాలు ఈరోజు చెప్పబోతున్నాం. మనకు భీమవరంలో ప్రతి నెల 3 డేస్ క్లాస్లో తటవర్తి రాఘవ సార్ దగ్గర ఎన్నో విషయాలు తెలుసుకోవడం జరిగింది. సో మనకు సార్ చెప్తూ ఉంటారు, ధ్యానం వల్లనే జ్ఞానం అనే విషయం గురించి ఎన్నో సందర్భాల్లో మరి చెప్తూ ఎన్నో రకాలుగా వివరిస్తూ ఉంటారు ఎన్నో కోణాల్లో. సో ఈరోజు ధ్యానం వల్లనే జ్ఞానం అనే పాయింట్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి జ్ఞానం అంటే చాలా డెఫినేషన్స్ ఎన్నో సందర్భాల్లో ఒక్కో సందర్భంలో ఒక్కో రకంగా నిర్వచనం సార్ చెప్తూ ఉంటారు. జ్ఞానం అంటే దాని గురించి, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని, జ్ఞానం అంటే మాట మీద ధ్యాస అని చెప్తూ ఉంటారు. సో మరి ఇంకా కొంచెం వివరంగా చెప్పాలంటే, లాస్ట్ ఇయర్ మనకు ధ్యాన మహాచక్రంలో పత్రి సారు ప్రతిరోజు సుమారుగా 3 పాయింట్స్ గురించి ఎక్కువగా ఒక్కో రోజు ఒక్కో కోణంలో వివరించడం జరిగింది. పార్వతి, సరస్వతి, లక్ష్మి అని ఆ 3 పాయింట్స్ గురించి చెప్పడం జరిగింది. పార్వతి అంటే ధ్యానం అని, సరస్వతి అంటే జ్ఞానం అని, లక్ష్మి అంటే సేవ అని. సో మరి జ్ఞానం అంటే సరస్వతి అని ఒక మీనింగ్ చెప్పడం జరిగింది. అలాగే జ్ఞానం అంటే ఇంకొక నిర్వచనం ఏం చెప్తారంటే, ఎప్పుడు, ఎక్కడ, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడం కూడా జ్ఞానం అని సార్ చెప్తూ ఉంటారు. సో ఒక స్పీచ్ లో ఈ విధంగా వివరించారు సారు. మనం ధ్యానం ద్వారా మనం ఏం నేర్చుకుంటామంటే ఎలా మాట్లాడాలో మనం నేర్చుకుంటామనే విషయాన్ని చెప్పడం జరిగింది. అంటే ముఖ్యంగా మాట్లాడటం నేర్చుకోవడమే జ్ఞానం అని చెప్పడం జరిగింది. సో మనం నోట్లో వచ్చే మాటలు ఎలా ఉండాలంటే వివేకంతో కూడుకొని ఉండాలని, వాటిని జ్ఞానం అంటారని చెప్పడం జరిగింది. జ్ఞానం అంటే వివేకంతో కూడుకున్నటువంటి మాటలని వివరించడం జరిగింది. అందరూ మాట్లాడతారు కానీ వారు చెప్పే మాటలు వివేకవంతంగా ఉండాలని, మామూలుగా మనం మాట్లాడే మాటల్లో వివేకం లేకపోతే అవి అజ్ఞానంలో ఉంటాయని చెప్పి చెప్తారు. ఎందుకంటే మాటల వల్ల మనకి ఏం తెలుస్తుందంటే, ఒక పత్రి సార్ కానీ తటవర్తి రాఘవ సార్ కానీ వాళ్ళు ఏం అబ్జర్వ్ చేస్తారంటే, మనం మాట్లాడే మాటల్ని బట్టి మన దగ్గర ఇంత జ్ఞానం ఉందనేది వాళ్ళు గ్రహించగలుగుతారు. పత్రి సార్ చెప్తుంటారు ఏంటంటే, face is the index of mind, words are the index of soul అని చెప్తారు. Face is the index of mind అంటే మన మొహాన్ని, మన ఫేస్ ని చూసి వాళ్ళు మన మనస్సును వాళ్ళు గ్రహించగలుగుతారు. అలాగే words are the index of mind అంటే మన మాటలు బట్టి మన దగ్గర ఎంత జ్ఞానం ఉందనేది వాళ్ళు గ్రహించగలుగుతారు. ఎందుకంటే మన నోట్లోంచి వచ్చే మాటలు మన యొక్క ఆత్మస్థితిని తెలియజేస్తాయి. మన నోట్లోంచి వచ్చే మాటలు మన యొక్క ఆత్మస్థితిని తెలియజేస్తాయి. అందుకే పత్రి సార్ కానీ తటవర్తి సార్ కానీ నేను చాలా సందర్భాల్లో గమనించింది, వాళ్ళు చాలా మందిని మీ గురించి చెప్పండి అని అడుగుతారు. లేదంటే ఏదైనా కొన్ని ప్రశ్నలు వేసి వాటికి మనం వాళ్ళు చెప్పే సమాధానాలు బట్టి వాళ్ళకి ఎంత జ్ఞానం ఉందనేది వాళ్ళు గ్రహించడం జరుగుతుంది. అలా మన నోట్లోంచి వచ్చే మాటలు జ్ఞానవంతంగా ఉండాలని, ఆ మాటలు మాట్లాడటం ఎలా నేర్చుకుంటామంటే ఆ జ్ఞానం ధ్యానం ద్వారానే వస్తుంది అని. సో సారు ఒక పాటలో చెప్తుంటారు ఏంటంటే, ఆత్మ యొక్క ఆత్మ అంట, నోటిలోని మాట అంట, పనికి రాని మాటలంట, వద్దు వద్దు వద్దంట, మాట శుద్ధి ఉండాలిరో ఆత్మసిద్ధి కలగాలిరో అని చెప్తూ ఉంటారు. అంటే మాట శుద్ధి ఉంటేనే ఆత్మసిద్ధి కలుగుతుంది అని. అంటే మాట యొక్క గొప్పతనాన్ని గురించి సార్ వివరిస్తూ ఉన్నారు. మాట శుద్ధంగా ఉంటే మనకు ఆత్మసిద్ధి అనేది కలుగుతుంది అని. సో ఆ మాటల గురించి ఎన్నో ఇంకా ఇంకా చెప్పారంటే, వాక్క్షేత్రం అనే స్పీచ్ లోపల వాక్క్షేత్రం 1, వాక్క్షేత్రం 2 అని మాటల యొక్క గొప్పతనం అంటే జ్ఞానం యొక్క గొప్పతనం గురించి ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది పుస్తకాల్లో. కానీ మనకు భీమవరంలో ప్రతి నెల రాఘవరావు సార్ దగ్గర 3 days class, Rajalakshmi వాళ్ళ దంపతుల దగ్గర ఆ 3 days class లో మేము ఎక్కువగా ఏం నేర్చుకుంటామంటే ఈ జ్ఞానం గురించి, అంటే ఎలా మాట్లాడాలో దాని గురించి మేము నేర్చుకోవడం జరుగుతుంది.
జ్ఞానం అంటే ఏం కాదు, మనం ఎలా మాట్లాడాలో నేర్చుకోవడమే జ్ఞానం. ఎందుకంటే ఆ మాటలే మనకు మిత్రులను తయారు చేస్తాయి, ఆ మాటలే మనకు శత్రువులు తయారు చేస్తాయి. సో వాక్క్షేత్ర స్పీచ్ లో సార్ చెప్తుంటారు, ప్రేరణ మాస్టర్లు వాళ్ళ యొక్క మాటల ద్వారా సమాజాన్ని మారుస్తారు అని చెప్పేసి. అంటే మాటలు అనేవి అంత పవర్ఫుల్ అని. నేను స్కూల్లో చదువుకునేటప్పుడు మా స్కూల్ గోడల పైన ఒక కొటేషన్ ఉంది. ఏంటంటే, మాట తూటా వంటిది, చాలా జాగ్రత్తగా ఉపయోగించు అనే కొటేషన్ ఉండేది. అంటే మాట అనేది ఎంత పవర్ఫుల్ అనేది అక్కడ చెప్పడం జరిగింది. సో అలాగే జీసస్ క్రైస్ట్ ఏం చెప్తారంటే, what goes into the mouth that doesn't defile a person, but what comes out of the mouth that defile person. అంటే నీ నోట్లోకి ఏదైతే పోతుందో అది నిన్ను చెడపదు, కానీ నీ నోట్లోంచి ఏదైతే వస్తుందో అది నిన్ను చెడుపుతుంది. కాబట్టి ఆ నోట్లోంచి ఓ మాట దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తారు. మాట్లాడడం రాకపోతే నోరు మూసుకుని కూర్చో అని చెప్తారు పత్రి సార్. మౌనంగా ఉండమని అంటారు. సో అనవసరమైన మాటలు, పనికిరాని మాటలు, ఉపయోగం లేని మాటలు మాట్లాడొద్దు అని. సో అలా మాట్లాడడం చక్కగా రావాలంటే మనం ఆ జ్ఞానవంతులం కావాలి. కావాలంటే ముఖ్యంగా పత్రి సారు, తటవర్తి రాఘవ సార్ లాంటి వాళ్ళ క్లాసెస్ వినడం ద్వారా మనం ఎలా మాట్లాడాలో నేర్చుకుంటాం. ప్రతిదీ కూడా ఎన్నో విషయాలు చక్కగా నేర్పిస్తారు. ఎందుకంటే మనం పర్ఫెక్ట్ గా ఎవరైతే మాట్లాడగలుగుతారో వాళ్ళు, ఇప్పుడు పత్రి సార్ కానీ రాఘవ సార్ కానీ వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది. సో ఇది మనకు రాఘవ సార్ విషయంలో అయితే నేను గమనించింది ఏంటంటే, పత్రి సార్ ఎన్నో సందర్భంలో చెప్పడం జరిగింది తటవర్తి రాఘవ సార్ గురించి. Yajnavalkya Maharshi is a perfect master అని సార్ చెప్పడం జరిగింది. అంటే ఆయన గత జన్మలోనే ఒక పర్ఫెక్ట్ మాస్టర్ అయ్యాడు. అంటే పర్ఫెక్ట్ మాస్టర్ అని ఎలా చెప్తామంటే సార్, ఇది ఇంకో కొటాలలో నేను ఒక కొటేషన్ చూడడం జరిగింది పత్రి సార్ది. ఎవరైతే పర్ఫెక్ట్ గా అంటే పరిపక్వంగా పరిపూర్ణంగా మాట్లాడటం నేర్చుకుంటారో వాళ్ళది అదే జన్మ ఆఖరి జన్మ అవుతుందని చెప్పడం జరిగింది. ఏ జన్మలోనైతే పరిపక్వంగా పరిపూర్ణంగా పర్ఫెక్ట్ గా మాట్లాడటం మనం నేర్చుకుంటామో ఆ జన్మే ఆఖరి జన్మ అవుతుందని సార్ యొక్క మెసేజ్ నేను ఒకటి చూడడం జరిగింది. అంటే జ్ఞానం అంటే ఏం కాదు, మనం మాట్లాడటం నేర్చుకోవడమే. సో ఇంకా సార్ పాటలు కూడా ఒకటి చెప్తుంటారు, నోటిలోని మౌనం మనసులోని శూన్యం దాని పేరు ధ్యానం, అలాగే మాటలోని ఎరుక మాటలోని సత్యం దాని పేరు జ్ఞానం అని చెప్తారు.
మాటలోని ఎరుక, మాటలోని సత్యం, దాని పేరే జ్ఞానమని. అంటే అంతా మాటల గురించి వివరిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే ధ్యాన మహాచక్రంలో మనం ప్రతి సంవత్సరం కడ్తాల్ అటెండ్ అయ్యే ధ్యాన మహాచక్రంలో ఏంటంటే సార్ మెసేజ్ ఏమిస్తాడని ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉంటాం. చాలా మంది సుమారు అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ధ్యానం చేసిన తర్వాత, ధ్యానం అయిన తర్వాత ప్రతిరోజు మార్నింగ్ మెసేజ్ సార్ ఏం చెప్తారని సార్ నోట్ల నుంచి వచ్చే మాటల కోసం ఎదురు చూస్తాం. అలా జ్ఞానం అంటే మాట అని, జ్ఞానం అంటే వాక్కు అని, జ్ఞానం అంటే వాణి అని, ఇంకా సువాణి అని కూడా చెప్తారు. సువాణి అంటే మంచి మాట అని. సో సార్ చెప్పడం జరిగింది, మీరందరూ ఇక్కడ పొద్దున్నే ఇన్ని వేల మంది ఈ ధ్యాన చక్రానికి ఎందుకోసం వచ్చారంటే, ధ్యానం కావాలంటే ఇంటి దగ్గరైనా చేసుకోవచ్చు, కానీ మీరందరూ కూడా నా నోటి నుంచి వచ్చే మాటల కోసమే వచ్చారు. నా వాణి సువాణి అంటే మంచి మాటలు, చక్కటి మాటలు, బుద్ధివంతమైన మాటలు, వివేకంతో కూడుకున్నటువంటి మాటలు. సో బుద్ధివంతమైన మాటలు చెప్తే ఎవరైనా వింటారు అని సార్ చెప్తూ ఉంటారు. అలా ఆ వివేకంతో కూడుకున్న మాటలు, ఆ బుద్ధివంతమైన మాటలు రావాలంటే మన మనస్సు శుద్ధి అయితేనే, మన బుద్ధి వికసించినప్పుడు, మన బుద్ధి వికసించిన తర్వాత ఇంకా సాధన కొనసాగిస్తున్నప్పుడు మన లోపల వివేకం అనేది కలుగుతుంది. మనం మాట్లాడే మాటలు వివేకం కలిగిన తర్వాత విచక్షణ జ్ఞానం అనేది ఉదయిస్తుంది. ప్రతిదీ కూడా మనం మాట్లాడే ప్రతి మాట కూడా జ్ఞానవంతంగా వివేకంతో కూడుకొని ఉంటుంది. సో అన్ని ఉపయోగపడే మాటలే మాట్లాడతాం. సో పత్రి సార్ కానీ రాఘవ సార్ వీళ్ళు మాట్లాడే మాటల్లో వేస్ట్ మాట అనేది ఒక్కటి కూడా ఉండదు. సార్ స్పీచ్లు వింటే గనక మనం గమనించవచ్చు, ప్రతి మాట కూడా ఎంతో లోతుగా ఉంటుంది. మామూలుగా మనకి బయటకు అర్థమైనట్టుగా ఉంటుంది, కానీ కొన్ని విషయాలు ఎంతో లోతుగా ఉంటాయి. ఆ విషయాలు అర్థం చేసుకోవాలంటే మళ్ళీ మళ్ళీ వినాల్సి ఉంటుంది. కొన్ని విషయాలు చెప్పిన విషయాలే మళ్ళీ మళ్ళీ చెప్పినట్టుగా అనిపిస్తాయి, కానీ వాటిని కొంచెం లోతుగా మనం అర్థం చేసుకుంటే, ఆలోచిస్తే అందులో ఇంకా ఇంకా ఎంతో అంతరార్థాలు మనకు తెలుస్తాయి. సో కాబట్టి ఇక్కడ జ్ఞానం అంటే సరి అయిన మాటలు మాట్లాడటం అని దీన్ని గౌతమ బుద్ధుడు అష్టాంగ మార్గంలో చెప్పడం జరిగింది. సమ్మావాచ అని అంటే సరి అయిన వాక్కులు అని, సరైన మాటలు మనం మాట్లాడాలని. అలాగే ఇంకా మనకు జ్ఞానం గురించి సారు ఇంకో సందర్భంలో ఏం చెప్తారంటే, జ్ఞానం అంటే ఏమిటంటే సరస్వతీదేవి అని చెప్పారు. సరస్వతీదేవి అంటే పుస్తకాలు అని కూడా సార్ చెప్తూ ఉంటారు. ఇంకో సందర్భంలో ఒక నిర్వచనం ఏంటంటే, జ్ఞానం అంటే సరస్వతీదేవి అని, అంటే పుస్తకాలు అని కూడా చెప్తూ ఉంటారు. పుస్తకాల ద్వారా కూడా మనకి ఎంతో జ్ఞానం వస్తుందని. అలాగే జ్ఞానం అంటే ఏంటంటే వేదం, మనకు వేదాలు ఉన్నాయి. వేదం అనే అర్థానికి కూడా పదానికి కూడా జ్ఞానం అని వస్తుంది.
ఇంకొక డెఫినేషన్ ఏం చెప్తారంటే, జ్ఞానం అంటే ఏమిటో కాదు, ఒక్కొక్క పదానికి అర్థం తెలుసుకోవడం కూడా జ్ఞానమే. మనం ఒక్కొక్క పదానికి అర్థం తెలుసుకోవడం కూడా జ్ఞానమే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆలయము అంటే అర్థం ఏంటంటే ఉండే ప్రదేశం అని చెప్తాం. అలాగే దేవాలయము అంటే దేవుడు ఉండే ప్రదేశం అని మనకు ఇది సార్ కాన్సెప్ట్ లో వింటూ ఉంటాం. ఏ దేవాలయం అంటే ఎక్కడైతే దేవుడు ఉన్నాడో అదే దేవాలయం అని. మరి ఆ దేవుడు మన దేహంలోనే ఉన్నాడు కాబట్టి మన దేహమే దేవాలయం అనే కాన్సెప్ట్ లో సార్ ఇది వివరిస్తూ ఉంటారు. అంటే అక్కడ ఆలయం అనే ఒక పదానికి అర్థం తెలుసుకోవడం ద్వారా దేవాలయం అనే ఒక పదానికి అర్థం చేసుకున్నాం. సో ఒక్కొక్క పదానికి అర్థం తెలుసుకోవడం కూడా జ్ఞానమే అని. దీన్ని కూడా జీసస్ క్రైస్ట్ వారు ఏం చెప్తారంటే to start with the word అని చెప్తారు. మనం ఒక్కొక్క పదంతో నేర్చుకోవడం స్టార్ట్ చేయాలని చెప్తారు. ఎందుకంటే ఒక పదం అర్థం కాకపోతే ఒక వాక్యం అర్థం కాదు, ఒక వాక్యం అర్థం కాకపోతే ఒక పారాగ్రాఫ్ అర్థం కాదు, ఒక పారాగ్రాఫ్ అర్థం కాకపోతే ఒక పేజీ అర్థం కాదంట, ఒక పేజీ అర్థం కాకపోతే ఒక పుస్తకమే అర్థం కాకపోవచ్చు. సో కాబట్టి మనం ఒక్కొక్క పదాన్ని అర్థం తెలుసుకోవడం కూడా అది కూడా జ్ఞానం అని రాఘవరావు సార్ దగ్గర ఎన్నో పదాలకు మనం ఎన్నో సందర్భాల్లో సార్ వివరిస్తుంటారు ఒక్కొక్క పదానికి అర్థం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సత్యము అనే ఒక పదం తీసుకున్నాం అనుకోండి, దానికి వివరణ అనేది ఎంతో క్లియర్ గా ఎంతో పెద్దగా మనకు సారు చెప్తూ ఉంటారు. నిత్యమైనది సత్యమని. ఏది నిత్యమైందంటే ఏదైతే నిత్యము ఉంటుందో, ఏదైతే ఎల్లప్పుడూ ఉంటుందో, ఏదైతే కాలాలు మారినా, ఋతువులు మారినా, యుగాలు మారినా మారకుండా, మార్పు చెందకుండా శాశ్వతంగా ఉంటుందో అది నిత్యమైందని, అదే సత్యమని, అదే ఆత్మని, ఆత్మ అలా ఒక పదానికి అర్థం అంత వివరంగా చెప్తూ ఉంటారు. అంటే సత్యము అంటే అర్థం ఏంటంటే ఆత్మని సత్యము అని అంటామని, శాశ్వతమైంది అని అంటామని సార్ ఒక్క పదానికి అంత బాగా వివరిస్తూ ఉంటారు. సో అట్లా జ్ఞానం అంటే ఏంటంటే ఒక్కొక్క పదానికి అర్థం తెలుసుకోవడం కూడా జ్ఞానం అని. ఇంకో సందర్భంలో ఏంటంటే జ్ఞానం అంటే ఏమిటంటే ఆత్మ జ్ఞానమే అసలైన జ్ఞానమని చెప్తూ ఉంటారు. దేహం గురించి మనసు గురించి తెలుసుకోవడం జ్ఞానం కాదు, ఆత్మ గురించి తెలుసుకోవడమే జ్ఞానమని, ఆత్మ గురించి తెలుసుకోవడాన్ని ఆత్మ జ్ఞానం అంటారని. మరి ఆత్మ జ్ఞానం అంటే మనం ఈ దేహం కాదు, మనమంతా ఆత్మ పదార్థాలమని తెలుసుకోవడమే ఆత్మ జ్ఞానమని ఎన్నో సందర్భాల్లో ఈ విధంగా డెఫినేషన్ కూడా మనకు సార్ చెప్తూ ఉంటారు. ఇప్పుడు మూడు పదాలు ఉన్నాయి, తెలివి, బుద్ధి, జ్ఞానమని. తెలివి, బుద్ధి అనే పదాలు మనసుకు సంబంధించినవి, జ్ఞానం అనే పదం ఆత్మకు సంబంధించింది.
తెలివి, బుద్ధి అనే పదాలు మనసుకు సంబంధించి వాటిని వాడతాం. జ్ఞానం అనే పదాన్ని మాత్రం అది ఆత్మకు సంబంధించింది. సో జ్ఞానం అంటే ఆత్మ జ్ఞానం అని. ఇలా జ్ఞానం గురించి ఒక్కో సందర్భంలో ఒక్కో రకంగా మనకు చెప్తుంటారు డెఫినేషన్. ఇంకా చెప్పాలంటే భగవంతుని గురించి, భగవంతుని చేరుకునే మార్గం ధ్యానం, భగవంతుని గురించి తెలుసుకోవడమే జ్ఞానం అని అంటారు. ఇంకా చెప్పాలంటే మన గురించి మనం తెలుసుకోవడం ఆత్మ జ్ఞానం అని. అలాగే సమస్త చరాచర సృష్టి గురించి, సృష్టి రహస్యాల గురించి, సృష్టి ఆవిర్భావం గురించి, సృష్టి నియమాల గురించి, సృష్టి ధర్మాల గురించి, వీటన్నిటి గురించి తెలుసుకోవడమే బ్రహ్మ జ్ఞానం అని అంటారు. సో ఇలా జ్ఞానం, ఆత్మ జ్ఞానం అని, బ్రహ్మ జ్ఞానం అని వీటిలో అన్నిటి గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా ఎందుకంటే ఈ జ్ఞానం గురించి పదే పదే రాఘవ సార్ వీళ్ళు ఎందుకు చెప్తారంటే అన్నిటికంటే కూడా గొప్పది ఏంటంటే జ్ఞానం. మనకు చెప్పడం జరిగింది అంటే జ్ఞానం అనంతం బ్రహ్మ అని. జ్ఞానం అనేది అనంతమైనది, అన్నిటికంటే కూడా గొప్పది. బ్రహ్మ అంటే అర్థం ఏంటంటే అన్నిటికంటే అందరికంటే గొప్పవాడు లేదా గొప్పది అని అర్థం వస్తుంది. సో జ్ఞానం అనంతమైనది, అనంతంగా ఉంది జ్ఞానం. ఆ అనంతమైన జ్ఞానం మనకు ధ్యానం ద్వారానే వస్తుంది. కాబట్టి జ్ఞానం పొందే ఏకైక మార్గం ధ్యానం ఒక్కటే అని మనకు సారు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలా మేము ప్రతి నెల భీమవరం క్లాస్కు వెళ్ళడం, సారు క్లాస్ వెళ్ళడం ఎందుకోసం అంటే మన జ్ఞానాన్ని పెంచుకోవడం కోసం, ఎలా మాట్లాడాలో మనం నేర్చుకోవడం కోసం. ముందు సార్తో మాట్లాడాలంటే మేమందరం ఎంతో భయపడే వాళ్ళం. ఈ లాక్డౌన్ లో జూమ్ క్లాస్ లో కొద్దిగా మాట్లాడడం అది అలవాటైంది. సో ఎందుకంటే మేము ఇంకా పర్ఫెక్ట్ ఏం కాదు, మాట్లాడటం మాకు పర్ఫెక్ట్ ఏమీ కాలేదు. కానీ సార్ ఆల్రెడీ గత జన్మలోనే ఆయన పర్ఫెక్ట్ మాస్టర్ కాబట్టి మనం పర్ఫెక్ట్ గా మాట్లాడడం నేర్చుకోవాలంటే ఒక పర్ఫెక్ట్ గా మాట్లాడడం వచ్చిన వాళ్ళతో మనం సాంగత్యం చేయడం వల్ల మనం కూడా పర్ఫెక్ట్ గా మాట్లాడడం నేర్చుకోవచ్చు. ఒక పర్ఫెక్ట్ మాస్టర్ తో మనం సాంగత్యం చేయడం వల్ల ఆయన చెప్పింది మనం విని ఆచరిస్తే కనుక మనం కూడా ఒక పర్ఫెక్ట్ మాస్టర్ గా మనం తయారవ్వగలుగుతాం. ఇలా కాబట్టి ఆ జ్ఞానం గురించి మనం ఇంకా ఎన్నో సందర్భాలు ఎన్నో ఇంకా ఆత్మ జ్ఞానం అని, బ్రహ్మ జ్ఞానం అని, అలాగే సత్యం గురించి తెలుసుకోవడమే సత్య జ్ఞానం అని. దాన్ని కూడా మళ్ళీ ఏం చెప్తారంటే ఆ సత్య జ్ఞానం కూడా మనకు ధ్యానం వల్లే వస్తుందని, ధ్యానం సత్య జ్ఞాన ప్రసాదిని అని చెప్తూ ఉంటారు. ఇలా ఆ జ్ఞానం గురించి ఎన్నో సందర్భంలో ఎన్నో రకాలు చెప్తారు. జ్ఞానం అంటే వెలుగు అని ఒక మీనింగ్ చెప్తారు. అజ్ఞానం అంటే చీకటి అని, అంధకారం అని. జ్ఞానం అంటే వెలుగు అని, జ్ఞానం అంటే ప్రకాశం అని, జ్ఞానం అంటే దివ్య జ్ఞాన ప్రకాశం అని కూడా అంటారు. ఎన్లైటన్మెంట్ అని అంటారు. లైట్ అంటే కాంతి అని, వెలుగు అని, ప్రకాశం అని. ఇలా ఒక్కో సందర్భంలో ఒక్కో రకంగా డెఫినేషన్ సార్ చెప్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం ద్వారా మన జీవితంలో ఎలా మాట్లాడాలో మనం నేర్చుకుంటాం. ఎందుకంటే మన జీవితంలో మనం ఎక్కువగా చేసే కర్మలు మాటల వల్లే చేస్తాం కాబట్టి.
ఆ మాట్లాడటం సరిగా నేర్చుకుంటే మనం చేసే కర్మలు చాలా వరకు అనవసరమైన మాటలు మాట్లాడకుండా, పనికిరాని మాటలు మాట్లాడకుండా, ఉపయోగం లేని మాటలు మాట్లాడకుండా మనం ఉండడం వల్ల మనం ఏంటంటే చాలా కర్మలను తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. మహాత్మా గాంధీ కూడా మనకు 3 కోతుల కాన్సెప్ట్ లో మనకు చెప్తారు. ఏంటంటే మనం మాట్లాడే మాటలు గురించి అనవసరమైన మాటలు, చెడు చూడుకు, చెడు వినకు, చెడు మాట్లాడుకునే దాంట్లో అలా చెడు మాట్లాడకంటే మనం వేస్ట్ మాటలు మాట్లాడకూడదని, పనికిరానివి ఉపయోగం లేని మాటలు మాట్లాడకూడదని చెప్తుంటారు. కాబట్టి సో ధ్యానం వల్ల మనం నేర్చుకునేది ఏంటంటే, చాలా మంది చెప్తారు, మీరు గజన్మలు చూసుకున్నారా, మూడో కన్ను తెరుచుకుందా, మీ డిఎన్ఏ యాక్టివేట్ అయిందా, మీరు హాస్టల్ ట్రావెల్ చేస్తారా, ఇవన్నీ అడుగుతారు. కానీ మాకు రాఘవ సార్ ఏం చెప్తారంటే మా ప్రవర్తన గురించి చెప్తారు, మా ఆలోచన విధానం, మాట్లాడే విధానం, మా మాటల గురించి, వీటికి సంబంధించి సార్ ఎక్కువగా చెప్పేది ఉంటది. సో మన ఎదుగుదల అనేది మన ప్రవర్తన బట్టి ఆధారపడి ఉంటుందని ధ్యానంలో మనకు కులమానం చెప్తుంటారు. కాబట్టి మనం మాట్లాడే మాటలు మనం గమనించుకుంటే మనకే అర్థమవుతుంది. ముందు మాట్లాడినప్పుడు నాకు ఏమడుతుందంటే తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకుంటే కనుక చూసుకుంటే తర్వాత అర్థమవుతుంది, ఓహో మనం ఎలా ఇంకా ఇక్కడ సరి చేసుకోవాలి మాటలు అనే విషయం. సో మనం మాట్లాడే మాటలు మనం సరి చేసుకోవడం మనకు మాట్లాడినప్పుడు మనకు పూర్తిగా తెలియదు, కానీ తర్వాత మనకు ఒకసారి గమనించుకుంటే అర్థమవుతుంది ఎక్కడ మనం పొరపాటుగా మాట్లాడుతున్నాం అనే విషయం. కాబట్టి జ్ఞానం అంటే సరి అయిన మాటలు మాట్లాడటం అని తెలుసుకోవడం సార్.
మధు మధు వచ్చేసి.
ఓకే, మరి ఈ రోజు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి గురు దంపతుల తర్వాత రారు సార్, రాజలక్ష్మి మేడం దంపతులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, పత్రిక గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి జూమ్ పాల్గొన్న వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you, thank you, thank you.